Friends, welcome to maheshkasa channel. ఈరోజు నేను మరి యొక్క లేటెస్ట్ న్యూస్తో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే తిరుపతిలో hathiram travels bike and call కార్లు రెంట్కి ఇస్తున్నారు. తిరుపతిలో కొత్తగా అందుబాటులోకి వచ్చిన రెంట్ బైకులు ఇరవై నాలుగు గంటలకు ఆరు వందల రూపాయలు తీసుకుంటున్నారు. తిరుపతిలో లోకల్ దేవాలయాలను చూడడానికి, కొండపైన తిరగడానికి బైకులు బాగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. తిరుపతి లోకల్ దేవాలయాలైన శ్రీకాళహస్తి, కాణిపాకం, చంద్రగిరి కోట, శ్రీనివాస మంగాపురం, వకుళమాత టెంపుల్, తిరుచానూరు, కపిల్ తీర్థం, ఇస్కాన్ టెంపుల్, గోవిందరాజ స్వామి గుడి, కోదండరామ స్వామి ఆలయము, జూ పార్క్ ప్రదేశాలను ఈ బైక్ మీద తిరిగి చూడవచ్చు. అదేవిధంగా కొండపైన పాప వినాశనం, శ్రీవారి పాదాలు, ఆకాశగంగా, జపాల తీర్థం, వీటితో పాటు లోకల్గా మనం ఎక్కడైనా తిరగాలన్నా ఈ బైకులు చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ బైకులు రెంట్కి తీసుకోవడం వల్ల మనకు నచ్చిన ప్రదేశాన్ని నచ్చిన విధంగా ఓపికగా ఎంతసేపు అయినా చూడవచ్చు. అయితే ఈ బైకులు తీసుకోవాలంటే మీ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ మరియు వెయ్యి రూపాయలు డిపాజిట్ తీసుకుంటారు. వీరు తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చి మీకు బైక్ అందిస్తారు. ఈ సర్వీసు ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. మీరు తిరుపతి వెళ్ళినప్పుడు hathiram travels వారి కింది ఫోన్ నెంబర్కి కాల్ చేస్తే మీ దగ్గరికే బైక్ తీసుకుని వస్తారు. దీంతోపాటు వెబ్ వెబ్సైట్ నెంబర్ కూడా ఇస్తున్నాను, చూడండి. మంచి కండిషన్లో ఉన్న బైకు వీరు రెంట్కి ఇస్తున్నారు. ఈ నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. వాట్సాప్ ద్వారా బుక్ చేసుకున్నప్పుడు మీ ఆధార్ కార్డు, మీ డ్రైవింగ్ లైసెన్సు పంపాలి. Okay friends, thank you watching my channel maheshkasa. Please subscribe my channel maheshkasa. Like and share my channel. Please subscribe my channel sir, please.